సంతనూతలపాడు గ్రామంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ చేపట్టిన రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని పునః ప్రారంభ కార్యక్రమంలో పాల్గొని నిత్యావసర సరుకులు ప్రజలకు అందజేసిన సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమంలో D T Rajalakshmi, food inspector Vamsi, M R O Adilakshmi, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షుడు మదినేని హరిబాబు, మాజీ జడ్పీటీసీ తన్నీరు శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ రంపతోటి అంకారావు, అరికట్ల సుమతి, గ్రామ పార్టీ అధ్యక్షుడు బొడ్డు శంకర్, చిట్టంచెట్టి శ్రీనివాసరావు, నార్నె మాధవి మరియు మండల నాయకులు పాల్గొన్నారు. Sir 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 sir
Sir sir ఒక సెకండ్ సార్ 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 ఏ, దా, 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 నువ్వు రా, నువ్వు రా. అన్నా, అన్నా, ఫోన్ తీయాలి.
అమ్మ కొంచెం లైట్ లేదా?
మీరు పదండి. కొద్దిగా అట్లేనా కిషోర్ అన్న ఉంటావా సార్? ఉండులే. అమ్మా, ఇటు తిరుగమ్మా. మా ఎవరమ్మా?
ఉండండి.
ఎంఆర్ గారు మీరు కనబడట్లా కొంచెం.
ఏ ఎంఆర్ఓ గారు? ఎంఆర్ఐ.
సురేష్ అన్న ఓకేనా? బయట పట్టు, బయట పట్టు. వెనక్కి రండి, వెనక్కి రండి.
ఈరోజు రేషన్ షాపుల్లో ఇంతకుముందు వ్యాన్లున్న పద్ధతి తీసేసి ఇంతకుముందు మాదిరే రేషన్ షాప్లో అన్ని సరుకులు ఇచ్చే విధంగా ప్రభుత్వం పునః ప్రారంభించింది. మనం గమనిస్తే ఇంతకుముందు వ్యాన్లలో ఇచ్చినప్పుడు ఏదో రెండు మూడు రోజులు అటు ఇటు తిరిగేసి అనుకున్న విధంగా ప్రజలకి సౌకర్యాలు కలగలేదు. అందుకని ఈసారి ఈ షాపులు ఒకటో తేదీ నుంచి పదిహేదో తేదీ వరకు ఉదయము సాయంకాలము ప్రజలకి అందుబాటులో ఉండి ఎప్పుడంటే అప్పుడు ప్రజలు సరుకులు తీసుకునే దానికి వీలు పడుతూ ఉంటుంది. చాలామంది ఉదయం కూలీలకు వెళ్ళటం, లేకుంటే ఎక్కడైనా వెళ్ళటం, సో వాళ్ళకి అనుకూలమైన టైంలో వచ్చి సరుకులు తీసుకునే దానికి ఈ కొత్త పద్ధతి ప్రజలకి బాగా అనుకూలంగా ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా పెద్దవాళ్ళు, వృద్ధులు, దాని తర్వాత హెల్త్ బాగాలేని వాళ్ళందరికీ షాప్ డీలర్సే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం ఆదేశించింది. అందుకని ఇటు అందరికీ ఏమి ఇబ్బంది లేకుండా ఈ కొత్త పద్ధతి మళ్ళీ పెట్టారు. రాబోయే కాలంలో కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏదైనా ఉంటే దాన్ని సవరించుకుంటారు. ప్రజలకి ఏ ప్రజలకి కార్డ్ హోల్డర్లకి ఏ ఇబ్బంది లేకుండా ఈ కొత్త పద్ధతి నడుస్తూ ఉంటుంది. అధికారులు మేము కూడా రేషన్ డీలర్లు కరెక్ట్గా ఈ పద్ధతులను పాటించే పాటించే విధంగా మేము పైనుంచి చూస్తూ ఉంటాము. ఏదన్నా ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాళ్ళు ఏదన్నా తప్పుదారులు పడితే అధికారులు మేమందరం చర్యలు కూడా తీసుకొని ప్రజలకి ఏ మంచి సౌకర్యాలు ఇచ్చే విధంగా ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
సారీ రమ్మను. అది అట్నే ఉంచు, అది అట్టు ఉంచు. ఇటు ఇటు.
అది రిస్క్ ఎందుకు మళ్ళీ లేనిపోయిన చెప్పకుండా ఆయన చెప్పకుండా ఎందుకు మనకి?